నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజేత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి అమ్మగారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం అమ్మా నమస్కారం తొలి ఏకాదశి తొలి ఏకాదశి రోజు అందరూ ఉపవాసాలు ఉంటూ ఉంటారు తొలి ఏకాదశి తర్వాత నుంచి మనకు పండగలన్నీ ప్రారంభం అవుతుంటాయి ఏంటమ్మా అసలు తొలి ఏకాదశి రోజు మనం పూజా విధానం ఏ రకంగా ఉండాలి ఆ రోజు ప్రత్యేకించి మనం ఏ దైవాన్ని ఆరాధించాల్సి ఉంటుంది విధి విధానాలు నియమాలు నైవేద్యాలు ఇలాంటివన్నీ ఏముంటాయమ్మా అసలు ప్రతి ప్రతిదానికి ఏదైనా మనకు ఒక ఒక అందులో టేబుల్ ఫిల్ ది బ్లాంక్స్ లాగా టాబులర్ ఏం లేదమ్మా తొలి ఏకాదశి శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు తొలి ఏకాదశి అంటే ఇది ఇక నుంచి పండగలు మొదలు అని అర్థంలో చెప్పారని అనుకుంటాం అవునమ్మా పర్వాలేదు అనుకోవచ్చు వాస్తవం అయితే చాతుర్మాస దీక్షకి మొదటి ఏకాదశిది చెప్పానికి నాలుగు నెలలు నెలల పాటు చాతుర్మాస దీక్ష తీసుకుంటారు ఎందుకు ఈ నాలుగు నెలలు అంటే ఈ నాలుగు నెలలు శ్రీ మహావిష్ణువు నిద్ర ముద్రితుడై ఉంటాడు ఇప్పుడు మనకి రోజుకి ఎన్ని గంటలు ఉంటాయమ్మా ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి నెలలు ఎన్ని పన్నెండు ఎన్ని నెలకి రెండు పక్షాలు కనుక ఇరవై నాలుగు నాలుగు కదా మనం ఎన్ని గంటలు పడుకుంటాం రోజుకి మ్యాక్సిమం అంతకన్నా పడుకోకూడదు ఏ మనకి ఒక సంవత్సరం జరిగితే దేవతలకు ఒక్క రోజు అవుతుంది ఓకే మనకి రోజులో ఇరవై నాలుగు గంటలు ఉన్నట్టు వాళ్ళకి సంవత్సరాన్ని ఒక రోజుగా వేసుకుంటే ఇరవై నాలుగు పక్షాలు ఉంటాయి రాత్రి మనం ఎనిమిది గంటలు విశ్రాంతి తీసుకున్నట్టు దేవతలు విశ్రాంతి తీసుకునే కాలం ఆ ఎనిమిది పక్షాలు అనగా నాలుగు నెలలు అర్థమైందమ్మా సో ఈ నాలుగు నెలలు కాలస్వరూపుడైనటువంటి విష్ణువు ఆ యోగ నిద్రలో ఉంటాడు గనక అందరూ కూడా ప్రశాంతంగా ఒక చోట కూర్చుని ఉండి సాధన చేస్తారు తప్ప ఈ ప్రచారాలు చేయరు చెయ్యరు ఇది చాతుర్మాస్యం ఈ చాతుర్మాసంలో ఎక్కడి నుంచి మొదలంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మొదలు కనుక చాతుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి ఏకాదశి అది ఇది తొలి ఏకాదశి చివరి ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి దాని ఉత్న ఏకాదశి అంటారు దీన్ని శయన ఏకాదశి అంటారు అంటే శ్రీ మహావిష్ణువు శయన నిద్రానికి నిద్రకి వెళ్ళినటువంటి ఏకాదశి అని చెప్పి సయన్ ఏకాదశి అంటారు అంటే ఆ రోజు ప్రత్యేకంగా పూజలు అవన్నీ ఏం చేయొద్దామా చేయొచ్చు చేయొచ్చు ఏం చెయ్యచ్చు ఎందుకంటే ఈ రోజు నుంచి విష్ణువు నిద్రకు ఉపక్రమిస్తున్నాడు కనుక ఆనాడు విష్ణువుని పూజిస్తారు మీరు గమనించండి మనకు ఉన్నటువంటి ఊళ్ళో ఉన్నటువంటి అన్ని ఆలయాలు ప్రత్యేకంగా పాండురంగడాలయాలు తొలి ఏకాదశికి ఇసకేస్తే రాలనంత కిటకిట్లాడుతూ ఉంటాయి పైగా ఇది పుండరి పండరీపురంలో ఉన్నటువంటి పాండురంగడికి ప్రత్యేకమైనటువంటిది తొలి ఏకాదశి శుద్ధ ఏకాదశి పండరీపురంలో పాండు పాండరంగడు పాండురంగుడు రుక్మిణి అని చెప్తారు కదా పాండరంగ విఠలుడు దానికి చాలా ప్రధానంగా ఉండేటటువంటిది అక్కడ జరి తొలి ఏకాదశి నాడే కనుక తొలి ఏకాదశి అంటే మొదటి ఏకాదశి అని అర్థం చాతుర్మాసంలో ఈనాడు ఏం చేస్తారంటే విష్ణువుని ఆరాధిస్తారు ఉపవాసం ఉంటారు అసలు మామూలుగా అన్ని ఏకాదశులకి ఉపవాసం ఉండడం అనేది ఆరోగ్యానికి కారణం ప్రతి ఏకాదశికి ఉండొచ్చు ఉండాలి ఉండాలి కూడా ఆరోగ్యంగా ఉండి ఎక్కువ కాలం బతకాలనుకునే వాళ్ళు ప్రతి నెల ఏకాదశి నాడు ఉపవాసం గనుక ఉన్నట్టయితే ఆరోగ్యం బాగుంటుంది దీని మీద పరిశోధన చేసి నోబుల్ బహుమానం కూడా తెచ్చుకున్నాడు ఒక ఆయన బోషనోరి సుబుకేనో సబుకేనో ఉంది ఆయన పేరు జపాన్ దేశస్తుడు ఆటోఫ్యాగి అని మనం ఉపవాసం చేసినప్పుడు మన శరీరంలో ఉన్న మలినాలన్నింటినీ అక్కర్లేని కణాలన్నింటినీ మన శరీరంలో ఉద్భవించేట రసాలే స్వీకరిస్తాయిట తినేస్తాయిట అందువల్ల క్యాన్సర్ కణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపవాసం ఉన్నప్పుడు మన శరీరమే తినేసి పనికిరాని కణాలు లేకుండా చేస్తుంది అంటారు కనుక పైగా దానికి తర్వాత ఇంకొక పరిశోధన కూడా చేసి ఏకాదశి నాడు ఎందుకు ఉండాలి అన్నదానికి ఈ ఆటోఫాగి జరగడానికి కావలసిన ఉపవాసం చేయడం పదిహేను రోజులకోసారి చేయాలని వాళ్ళు చెప్తే అంతవరకే ప్రస్తుతానికైనా పరిశోధన ఏకాదశి నాడు చేస్తే ఎంత బాగుంటుందో జ్యోతిష్ శాస్త్ర పరంగా మన వాళ్ళు చెప్తారు కనుక ఆనాడు ఉపవాసం చేయడం అనేది చాలా ప్రధానమైనటువంటిది ఉప అంటే సమీపంలో వాసం అంటే ఉండడం ఉపవాసం అంటే లోపల ఆహారం తీసుకోకుండా లంకణం చేయడంతో పాటుగా మన ఇష్టదైవానికి సమీపంగా ఉంటే ఆ ఏకాదశి ఉపవాసం చేసినట్టు అవుతుంది ఓకే అమ్మా ఉపవాసం అంటే కొంతమంది అసలు మొత్తానికే తినకుండా ఉండి ఆ రోజంతా నెక్స్ట్ డే తింటారు కొంతమంది ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు అసలు నిజంగా ఏ రకంగా చేయాలమ్మా అవకాశాన్ని బట్టి అమ్మా శరీర ధర్మాన్ని బట్టి ఇది ఆహారం ఎంత తిన్నావు అన్నది సెకండరీ ఇప్పుడే నేను మీ ప్రశ్న అడగడానికి ముందు చెప్పిన వాక్యం ఏమిటి ఎంత భక్తి శ్రద్ధ ఉన్నాయి అని అవునమ్మా అనారోగ్యంగా ఉండి ఏది తినకపో తిని మందేసుకోవాలి లేకపోతే పీకల మీదకి వస్తుంది అన్నప్పుడు తప్పదు పూజ మానరుగా మానరు అదో సమయానికి కాస్త నోట్లో వేసుకుంటారు అంత మాత్రాన పూజ మానట్ల అంటే మనలాంటి వాళ్ళం ఆరోగ్యంగా ఉన్నవాళ్ళం అది దాన్ని చూపించి నేను కూడా చేస్తాను అంటే కాదు అంతే కదా పాలు పండ్లు అలా తీసుకొని అమ్మా పాలు పళ్ళు లాంటివి అంటే ఉపవాసం అంటే చెప్పా కదా భగవంతుడి మీద మనసు కేంద్రీకరించడానికి కావలసిన తేలికైన ఆహారం పళ్ళు పాలు వెంటనే అరుగుతాయి అందు అందువల్ల పొట్ట మీద బరువు ఉండదు పొట్ట మీద బరువు ఉండదు గనక అక్కడికి జీవప్రజ్ఞంతా పొట్ట మీద చేరుకోవాల్సిన పని ఉండదు అందువల్ల మనసు ధ్యానం అంటే ధ్యానం అంటే అలర్ట్ గా కూర్చుని భగవంతుడి మీద దృష్టి నిలిపేటట్టుగా ఉంటుంది ఆ రోజు భగవంతుడికి ప్రత్యేకంగా పూజలు అనేసరికి మనం ప్రత్యేకమైన డేస్లలో ఏదో ఒకటి నైవేద్యం సమర్పించాలి భగవంతుడికి అని ఆలోచిస్తాం మరి విష్ణుమూర్తికి ప్రీతికరమైన నైవేద్యం ఏంటమ్మా విష్ణుమూర్తికి సర్వవ్యాపి గనక ఆయనకి అన్ని ఇష్టమే కానీ తొలి ఏకాదశి నాడు మాత్రం దేవుడికి నైవేద్యం పెట్టేది పేలపిండి సొత్ అంటారు అన్నారు పేలపిండి అంటే మార్కెట్లో పాప్కార్న్ కొని కాదు చక్కగా మొక్కజొన్నలు తెచ్చి ఇంట్లో వేయిస్తే కొన్ని చాలా బాగా విచ్చుకుంటాయి విచ్చుకోకపోయినా అంత బాగా పువ్వులాగా రాకపోయినా పర్వాలేదు దాన్ని అంతా బాగా మెత్తగా దంచుతారు దాంట్లో బెల్లం దంచి కలుపుతారు ఇది పేలపిండి ప్రసాదం అని చెప్తాను ఇది ఈనాడు విష్ణువుకి బెల్లం ఇస్తూకుతారు అమ్మా దాన్ని లడ్డులా చేయాలమ్మా లడ్డులా చేస్తే చేయొచ్చు పొడిగా కూడా పెట్టొచ్చు అది ప్రసాద్ దేవుడికి నైవేద్యం పెట్టినా తర్వాత మనం తిన్నా బానే ఉంటుంది అలాగే మా సంతోషం